అసలు ఈ గురక రావడానికి గల స- కారణం ఏంటి?
గురక ప్రధానంగా అండి అంటే సింగిల్ ఎయిర్వే అనమాట. ఈ ఎయిర్వేలో ఎక్కడ అబ్స్ట్రక్షన్ వచ్చినా కానీ మనకు గురక వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రెండవ కారణం మెయిన్గా ఒబెసిటీ, బరువు పెరగడం. ఎక్కువగా బరువు పెరగడం వల్ల చాలామందికి నెక్లో ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం కానీ, అబ్డామినల్ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం కానీ జరగడం వల్ల గురక వచ్చేదానికి అవకాశాలు ఉంటాయండి. మూడవ కారణం జనరల్గా సెంట్రల్ యాప్నియాస్ అంటారు. మనకి మెదడు నుంచి లంగ్స్కి వచ్చేటట్టు, అంటే నార్మల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే సెంట్రల్ యాప్నియాస్ని మెదడు నుంచి వచ్చేటటువంటి సంకేతాల్లో ఏదన్నా డిఫరెన్స్ ఉంటే దానివల్ల కూడా మనకు గురక వచ్చేదానికి అవకాశం ఉంది. దాన్ని సెంట్రల్ యాప్నియాస్ అంటారండి. దీంట్లో ప్రధానంగా obstructive apneas and central apneas. నేను చెప్పినట్టు ఈ అబ్స్ట్రక్టివ్ యాప్నియాస్ అంటే గాలి తీసుకునేటటువంటి ఆ వేలో మనకి ఏదైనా అడ్డు ఉంటే గాలి సరిగ్గా రాక గురక వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా సింపుల్గా చెప్పాలంటే మనకు ముక్కులో గాలి